అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో చేపట్టే పనులు నాణ్యతగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ జిల్లా కాజీపేట మండల పరిధిలోని కాజీపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలతో పాటు సోమిడిలోని ప్రభుత్వ పాఠశాల, హనుమకొండ న్యూ శాయంపేటలోని ప్రభుత్వ పాఠశాలను Greater Warangal Municipal Corporation Commissioner Ashwini Tanaji వాకడేతో కలిసి జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ ఆధ్వర్యంలో చేపట్టనున్న అభివృద్ధి పనులకు సంబంధించి తీర్మానాలను పరిశీలించారు.
కొత్త సర్కులర్ వచ్చిందా? కొత్త ఈసారి లాస్ట్ అసెంబ్లీలో చేయండి.
లేదు, ఈసారి వచ్చింది.
ఈసారి కొత్త సర్కులర్ 5 11.5 11.7. చేయండి. ఒకవేళ ఈ రెజల్యూషన్ ఫార్మాట్ ఒకసారి కావాలంటే నేను I ask Radhika to make common format because ప్రతి I know అది మరి మీ రిజిస్టర్లో కూడా ఒక ప్రాపర్ ఫార్మాట్ రిజిస్టర్.
దీనిలాగానే రాయాలి.
కమిటీ మెంబర్ ఎంతమంది ఉన్నారు కమిటీలో? 15 మెంబర్స్. ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు ముగ్గురు మదర్స్ తీసుకున్నారు. సో ఇప్పుడంటే బరోడా బ్యాంక్లో ఏమో ఇష్యూ వచ్చింది కాబట్టి మీరు చేంజ్ చేశారు. ఇప్పుడు సెకండ్ అకౌంట్లో వేయాలి. సో ఈ రోజు లోపు మీరు తీసుకుంటే బాగుంటుంది. మీకు అడ్వాన్స్ అమౌంట్ ఇవ్వడం జరిగింది. 25% అడ్వాన్స్ అమౌంట్ ఇచ్చాము. ఈ 25 అడ్వాన్స్ అమౌంట్ మీరు మరి మటీరియల్ ప్రొక్యూర్మెంట్ అవి అన్ని కోసం చేస్తూ వర్క్ మొదలు పెట్టండి.
3 అకౌంట్స్ మారింది మేడం. ఆల్రెడీ DO certify చేసి ఇచ్చారు.
ఎన్ని రోజు వర్క్ ఇది? చేంజ్ అకౌంట్స్ తీసుకుంటారు.
बाकी लोगों ने सबको पैसा आ गया मैडम। ये तीन अकाउंट्स को प्रॉब्लम होता है, ये लोगों का ही प्रॉब्लम होता।
ఓకే, బట్ వర్క్ స్టార్ట్ చేయలే మరి.
వర్క్ చేయమని చెప్పాను లేదు.
ఈరోజు ఎలక్ట్రీషియన్ స్టార్ట్ చేశారు.
ఏం చేశారు?
లైట్స్, ట్యూబ్ లైట్స్ అవన్నీ సామాన్ తీసుకురావడానికి.
ఎన్ని రోజు?
టాయిలెట్స్ किधर है? रिपेयर है उसका ఉందా? రెడ్ ఉన్నాయా బాయ్స్కు?
बताइए बताइए क्या क्या आया बताइए. शर्मा जी बताइए. आप है ना अच्छे, आप बताइए. आपको कमिटी वाले क्या
जगह में जो छोटा काम है उसमें
మీన్స్ మీరు इस అవకాశం మీరు మొత్తం యూజ్ చేయాలి.
अच्छा।
And before May end से पहले आप जून तक सोचिए भी मत, मे एंड से पहले ये पूरा काम करा दीजिए. ఓకే, ఎందుకంటే 10-15 days work maximum ఇది. కొంత కొంచెం ఇంట్రెస్ట్ తీసుకోండి. ఏఈ గారితో కోఆర్డినేట్ చేయండి, మొత్తం వర్క్స్ అయిపోతాయి. బిఫోర్ స్కూల్ ఓపెనింగ్ ఈ యూనిఫామ్ స్టిచ్చింగ్ కావచ్చు, ఇవి చిన్న చిన్న వర్క్స్ కావచ్చు, ఇవి అన్నీ చేస్తే కొంచెం ఉంటాము నెక్స్ట్ అకాడమిక్ సెషన్. మీకు యూనిఫామ్ స్టిచ్చింగ్లో ఎంతమంది మెజర్మెంట్ తీసుకున్నారు? ఎవరు వచ్చారు? మీరే వాళ్ళు? ఎన్ని యూనిఫామ్స్ ఆర్డర్ వచ్చింది? స్ట్రెంత్ 18 18 బుక్లో రాసారా? రాయలే. మళ్ళీ రాసుకోండి. ఒక కొత్త రిజిస్టర్ ఓపెన్ చేయండి. గ్రామ పంచాయతీలో ఎలా రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తారో అట్లా ఒక ప్రతి రెజల్యూషన్ ఆ రిజిస్టర్లో మెయింటైన్ చేయండి. మళ్ళీ రెజల్యూషన్ తీసుకున్నారా, ఏమేమి వర్క్ చేయాలని?
ఐదు బల్బ్స్ మేడం, ఈ బ్యాగ్స్.
దీంట్లో రిపేర్స్.
రిపేర్ అంటే షెడ్ చేసినాం మేడం.
డ్రింకింగ్ వాటర్ ఎక్కడ ఉంది?